శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం రెండవ కంచిగా పిలువబడే koda kanchi Adinarayana Swamy క్షేత్రం గురించి తెలుసుకుందాం. కాంచీపురంలో ఉన్న కంచి వరదరాజస్వామి ఆలయం మనందరికీ తెలిసిందే. అంతటి ప్రాధాన్యత కలిగిన అతి ప్రాచీనమైన క్షేత్రమైన రెండవ కంచిగా పిలువబడే koda kanchi Adinarayana Swamy ఆలయం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదుకు సమీపంలో సంగారెడ్డి జిల్లాలో జొన్నారం అనే మండలంలో ఉంది. కంచికి వెళ్ళలేని వారు కొడకంచికైనా వెళ్ళాలి అనే నానుడి ఉంది. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నాటిది. ఈ ఆలయంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు ఆదినారాయణ స్వామిగా శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తాడు. ఆలయం ఈ ఆలయంలో కంచి వరదరాజస్వామి ఆలయంలో ఉన్నట్లుగానే బంగారు వెండి బల్లులు కూడా ఉండడం ఇంకొక విశేషం. కంచి వరదరాజస్వామి ఆలయంలో జరిగే పూజలన్నీ ఇక్కడ కూడా జరిపిస్తారు. పూర్వము సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం అల్లాని రాజులు పరిపాలిస్తున్న కాలంలో రాజుగారి కలలో స్వామి కనబడి అడవిలో కొండ మీద తన విగ్రహం ఉందని ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పాను. ఆ విధంగా మర్నాడు రాజు ఆ ప్రదేశానికి వెళ్ళి స్వామి విగ్రహంను ఆ ప్రదేశంలో ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరపడం ప్రారంభించెను. ఈ స్వామిని దర్శించుకున్న వారికి సకల కోరికలు నెరవేరుతాయని కూడా ప్రతీతి. ఇంతటి శక్తివంతమైన పురాతనమైన క్షేత్రాన్ని మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.